నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు కడప నగరంలో టి టి డి కళ్యాణ మండపంలో ఇది వచ్చేసి కేజీ ఫర్ సేల్ నడుస్తుంది. మనకు వచ్చేసి ఆఫర్ ఆదివారం లాస్ట్ అండి. ఎవరైనా వచ్చి ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం కేజీ వచ్చేసి కేవలం త్రిబుల్ నైన్ అండి. ఏ వస్తువైనా కొనవచ్చు. లేడీస్ are gents, పిల్లలకి పెద్దలకి ప్రతి ఒక్కరికి అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, ఈ అవ ఈ అవకాశాన్ని అనేది సద్వినియోగం చేసుకోవాలనేసి ఇక్కడ ఉన్న ప్రజలు మనవి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కడప నగరంలో వచ్చేసి టి టి డి కళ్యాణ మండపం దగ్గర ఇక్కడ వచ్చేసి కేజీ వెయ్యి రూపాయలకి అమ్ముతున్నారు బట్టలు. ప్రతి ఒక్కటి మెన్స్ వేరు, జెంట్స్ వేరు, ప్రతి ఒక్కటి అండి. చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకు చూడండి.
ఎట్లా అది?
హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన కడపలో త్రీ డి కళ్యాణ మండపం దగ్గర కేజీ సేల్ అండి. ఒక కేజీ వచ్చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే ఇస్తున్నారు. ఒకసారి ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేసి ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ వచ్చేసి ఆదివారం వరకు అండి ఆఫరు. లేడీస్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటము, జెంట్స్కి హ్యాండ్ బ్యాగ్స్ ప్రతి ఒక్కటి అండి. ఇక్కడ కేజీ కేజీ వచ్చేసి వెయ్యి రూపాయలకి ఇస్తున్నారు. సో మెన్స్ వేరు, జెంట్స్ వేరు, లేడీస్ ప్రతి ఒక్కటి ఉన్నాయండి చూడండి. కేజీ ఫర్ సేల్ కడప నగరంలో టి టి డి కళ్యాణ మండపం దగ్గర ఉందండి లోపల. ఇది వచ్చేసి ఆదివారం వరకే అండి ఇది కేజీ సేల్. ఏవైనా మెన్స్ వేరు, జెంట్స్ వేరు, లేడీస్ ప్రతి ఒక్క ఐటెం ఉందండి. ఎవరైనా వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి, నచ్చితేనే తీసుకోండి, లేకుంటే లేదనేసి కూడా ఇక్కడ షాప్ ఓనర్స్ కూడా అంటున్నారండి. ఇది
నేను మీ కడప నుంచే మాట్లాడుతున్నాను. మన కడపలో వన్ గ్రామ్ వన్ రూపీ సేల్లో ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్స్ ఇస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మెన్స్కు కావాల్సిన ప్యాంటు, షర్టు, మళ్ళీ జీన్స్, ట్రాక్ ప్యాంట్స్, హుడ్డీసు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మరియు లేడీస్కి కావాల్సిన western top, kurti, palazzo pant, jeans pant మరియు చిన్న పిల్లలకి కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ వన్ గ్రామ్ వన్ రూపీ సేల్లో దొరుకుతాయి.
ఇది మనది ఎక్కడ షాపు?
ఇది వచ్చేసి కడప నగరంలో టి టి డి కళ్యాణ మండపంలో దొరుకుతాయి. ఎక్కడున్నాయంటే కనుక ఇక్కడ బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గరలో.
Thirty eight.
Seven hills వెళ్ళే రోడ్లో శంకరాపురం టీటీడీ కళ్యాణ వనంలో దొరుకుతాయి. రెండు మూడు రోజుల్లో ఆఫర్ ఉంటాయి.
లాస్ట్ ఫైనల్ ఆదివారం లాస్ట్.
ఆదివారం లాస్ట్ లాస్ట్ ఇది వచ్చేసి కేజీ వచ్చేసి nine triple nine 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 triple nine.
ఓకే, కేజీ ఎంత ఇక్కడ? Triple nine. Okay okay.
మీరు ఆ వస్తువు ఎత్తుకున్నా ట్రిపుల్ నైన్ దొరుకుతాయి. ఇది కాకోకుండా బ్యాగ్స్, షూ, చెప్పల్స్ అన్నీ దొరుకుతాయి.
Rain coat.
Rain coats, jerkins తిరుపతికి వెళ్తుంది.
Next తిరుపతికి.
ఇది ఉండేది ఈ గొప్ప అవకాశము మీకు దొరికేది వచ్చేసి ఆదివారం లాస్ట్ డేటు. ఈ సందర్భము మీరు మిస్ చేయకోకుండా యూజ్ చేసుకోండి.